అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. ఈ lalitha sahasranamalu అసలు ఎవరు చదవచ్చు, ఎవరు చదవకూడదు? ఇక్కడ చదవడానికి చదవకపోవడానికి కావాల్సిన అర్హత ఏమిటి అంటే మన మనస్సులో భావమే. అంటే భావ అభావ వివర్జిత అన్న లలితాదేవిని ఇక్కడ భావం ఏమిటి అంటే చదవాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటే చాలు, ఎవరైనా చదవచ్చు. ఈ సృష్టిలో చదవకూడని వాళ్ళు అన్నవాళ్ళు ఎవరూ లేరట. ఎందుకంటే ఈ సృష్టిలో ఎవరినైనా తల్లిని బిడ్డని వేరు చేయగల శక్తి ఈ భూప్రపంచంలో ఎవరికీ లేదు. కాబట్టి ఆవిడ మన తల్లి అయినప్పుడు ఎవరైనా సరే చెయ్యొచ్చు. మరి తప్పులు వస్తే అని చాలామందికి భయం ఉంది. తప్పులు వస్తే అంటే ఇందాక చెప్పిందే, మనకి నడక రానప్పుడు ఏం చేస్తూ ఉంటాం, పడుతూ లేస్తూ ఎలా అయితే నడవడం మొదలు పెడతాం. అలాగే తల్లిదండ్రులు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చెయ్యి అందించి నడవడం నేర్పిస్తున్నారు కదా. అలాగే మన మనసులో ఏ హేహ్యభావం లేకుండా చక్కగా, అంటే అమ్మ నాకు చదవాలని ఉంది, నువ్వే నాకు మంచిగా చదివేటట్టు చెయ్యి అని కనుక మనస్ఫూర్తిగా శరణాగతితో కనుక చదివితే ఇక్కడ ఏమిటి అని అంటే పూర్తిగా ఆవిడే. ఎందుకు అంటే శక్తి మనకి ఇందాక చెప్పిందే, కాళ్ళు నడుస్తుంటే శక్తి వస్తుందని చెప్తున్నాం కదా. ఈ నడుస్తుంటే శక్తి ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ ఏమవుతుంది అంటే చదవగా చదవగా ఆ యొక్క నామాల ద్వారా ఆ మంత్రం, ఎందుకంటే లలితా సహస్రనామం అంటే బోళ్ళన్ని జ్ఞానాలు, బోళ్ళన్ని విద్యలు, బోళ్ళన్ని అర్థాలు, బోళ్ళన్ని పరమార్థాలు అంతా మొత్తం అందులోనే ఉంది. శ్రీ విద్యా ఉపాసన అంతా చేయడం ఎంతో, లలితా సహస్రం ఒక్కటి చదవడం అంతా, అంటే ఆ లలితా సహస్రంలో లేని విద్య లేదుట. కాబట్టి అది చదవడం ద్వారా ఏమవుతుంది, ఆటోమేటిక్గా లలితమ్మ యొక్క శక్తి మన లోపలికే వస్తుంది. ఎప్పుడైతే మన లోపలికి ఆ లలిత శక్తి వస్తుందో మనం ఫస్ట్ తప్పుతో మొదలుపెట్టినా సరే చివరికి మనకు తెలియకుండా మనమే రైట్లోకి వెళ్ళిపోతాం. కాకపోతే ఎప్పటి వరకు అంటే మన బుద్ధి వక్రించకుండా చక్కగా శరణాగతితో మాత్రమే చెయ్యాలి. ఆ శరణాగతి ఏంటి అంటే అమ్మ నువ్వే నాకు ముందు తోవకి తీసుకువెళ్ళు అని కనుక సరెండర్ అయి చేయగలిగితే ఆ లలితమ్మ మన్ని మంచిగా ఒక తోవ చూపించి ఆ తోవ ప్రకారం వెళ్ళడం. ఎందుకు అంటే లైఫ్ అన్నది పూర్తిగా మార్చేసేది ఎవరు అంటే ఆ అమ్మే. ఎలాగో చూడండి, అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానద్వాంత దీపిక. ఇంక ఈ సృష్టిలో ఎవ్వరూ కూడా పిల్లలకి ఏమి ఇవ్వరు. ఈ తల్లి మాత్రం ఉంటా ఎలా ఇస్తుంది అంటే మనం కడుపులో ఉంటాం, కడుపులో ఉన్నప్పుడు అసలు ఎలా ఉన్నామో తెలుసా?
మన కన్ను బాగుందో, ముక్కు బాగుందో, అందంగా ఉన్నామో, అందవిహీనంగా ఉన్నామో, తెల్లగా ఉన్నామో, నల్లగా ఏమీ తెలియదుట. కానీ కడుపులో పడిన రోజు నుంచి తొమ్మిదో నెల మనం బయటకు వచ్చే రోజు వరకు మన్ని మనలా ప్రేమించే ఏకైక పదార్థం ఏదైనా ఉందంటే అది అమ్మేట. అలాంటిది ఎవరు అంటే ఈ జన్మకి అంటే మనము ఆవిడ ఎనభై సంవత్సరాలు ఉంటాం. అలాంటి అమ్మ మన్నంతలా ప్రేమిస్తే మనం ఈ జ ఎన్ని జన్మలు ఎత్తుతున్నామో అన్ని జన్మలు కూడా మనతో పాటు తల్లిలా వస్తుంది. ఈ తల్లి మనకి ఇంకెంత ప్రేమనిస్తుంది అంటే అంత ప్రేమిస్తున్న తల్లి ఏం చేస్తుందో చూడండి. అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానద్వాంత దీపిక అంటే ఆవిడకి ఎంత కరుణ అంటే తప్ప ఆ కరుణని ఇంక చెప్పలేంట. ఏమిస్తోంది అంటే రజ్ఞానం. రా అంటే జ్ఞానానికి ప్రతీక, జ్ఞానానికి బీజాక్షరం, అగ్ని బీజం కింద రా అని చెప్తారు. అంటే ఏమీ లేకుండా జ్ఞానం ఊరికే ఇచ్చేస్తుందిట ఆ తల్లి. దానికి బోల్డన్ని ఉదాహరణలు ఉన్నాయి. మీరు చూస్తే కాళిదాసు, తెనాలి రామలింగడు, వీళ్ళందరూ వెళ్ళి ఊరికే అమ్మని పాపం అమాయకంగా ప్రార్థించారు. కానీ వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళని చేసిందా తల్లి. అంటే మనం అమాయకంగా ప్రార్థించాలి. ఎందుకు అంటే ఇక్కడ రెండే రెండు విధాలుగా ఉపాసన చేయాలి. ఆ రెండు విధాలు ఏంటంటే అయితే పసిపిల్లల్లా ఉండాలట, లేకపోతే పశుపతిలా ఉండాలట. పసిపిల్లల్లా ఉండడం అంటే ఏంటండి అంటారు. ఆ పసిపిల్లల్లా ఉండడం అంటే వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళ అమ్మ ఏం చేస్తే అదే రైటు. రెండు గంటలకు ఒకసారి ఆవిడ పాలిస్తుంది. వీడికి ఆకలేస్తుందో లేదో తెలియదు కానీ వాడు ఆవిడ పాలు పట్టిస్తే తాగుతూ ఉంటాడు. ఏ ఆవిడే వాడు ఏడుస్తున్నాడు అనుకో, కడుపు నొప్పి అనుకుని కడుపుకి రాస్తుంది, తలనొప్పి అనుకుని తలకి రాస్తుంది, లేకపోతే జ్వరం, అన్నీ ఈవిడ అనుకుని చేసేవే తప్ప ఈవిడికి చలేసింది అనుకో వాడికి చలేస్తుంది అనుకుంటుంది, ఈవిడ కుడికిపోయిందనుకో వాడికి ఫ్యాన్ వేస్తుంది, అంతే తప్ప వాడికి అంటూ ఏమి ఉండవు. కానీ అలాంటప్పుడు తల్లి దగ్గర బిడ్డ చాలా హాయిగా ఆనందంగా బతికేస్తాడట. అంటే ఏమీ తెలియకుండా నువ్వేం చేసినా సరే రైట్ అని ఫ్రీగా ప్రతి దాన్ని ఆమోదించడం, అంటే యాక్సెప్ట్ చేసే లక్షణం ఏదైతే ఉందో దాని ద్వారా ఆ పసితనంతో అమ్మ దగ్గరికి చేరడం చాలా ఈజీ. లేదా పశుపతి, ఇది కొంచెం కష్టం. ఎందుకంటే పశుపతిలా అవ్వాలంటే పూర్తి జ్ఞానాన్ని సంపాదించాలి. ఆ శివయ్యలా మారితేనే అమ్మని చూడగలం. అదే కదా శంకరాచార్యుల వారి సౌందర్యలహరిలో చెప్పారు ఇరవై మూడో శ్లోకంలో. అప్సరసలందరూ ఉవ్విళ్ళు ఊరుతూ ఉంటారట. ఏమిటి అంటే శివుళ్ళో కలిసిపోవాలని. ఎందుకు శివుళ్ళో కలిసిపోవాలని అనుకుంటున్నారు అని అంటే శివుడు ఒక్కడే అమ్మని పూర్తిగా చూశాడు, మిగతా ఎవ్వరూ చూడలేదుట. అందుకని శివయ్యలా మారితేనే మనం ఎవరిని పూర్తిగా చూడగలం, ఆ తల్లి తత్వం ఏమిటో మనకు అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చేసరికి అది. కానీ మనం ఎందుకు ఆ దేవతను అర్థం చేసుకోలేకపోతున్నాం? అందువల్లే లలితా సహస్రాన్ని కోటి సార్లు చదివానండి, రెండు కోట్ల సార్లు చదివానండి అని చెప్పుకోవడంలో ఉన్న ఇష్టం ఏదైతే ఉందో అది ఎంత తప్పు అంటే, లలితా సహస్రం నిజంగా ఒక కోటి సార్లు మనం చదివితే మనలో ఏం రావాలండి? మార్పు రావాలి కదా. ఆ మార్పు ఏమిటి అంటే లలితలా మారాలి కదా.
ఇంకా అహంకారంతో నేను ఇన్నిసార్లు చదువుతున్నాను, నా ఐడెంటిటీని నేను చెప్పుకోవాలని ట్రై చేస్తున్నాను అంటే మనం ఎలా ఉన్నట్టు అని అంటే ఇటు పసిపిల్లల్లా లేవుంటా, అటు పశుపతిలా లేవుంటా, మధ్యలో పశువుల్లా ఉన్నాము. అందుకే పశు పాశ విమోచని. ఆ పాశాలన్నీ మనకి ఆత్మకి చుట్టుకుని ఉన్నంత వరకు మనం ఎవరిలా ఉంటున్నాము అంటే పశువుల్లా మాత్రమే ఉంటున్నాం. ఆ పశువుల్లా ఉన్నంత వరకు ఎవరిని చూడలేం మనం, అమ్మని చూడలేం. ఎందుకు అంటే మరుగుతున్న నీరు మరుగుతోంది, అందులో మొహం చూడాలని ట్రై చేస్తున్నాం. ట్రై చేస్తూ ఉంటే మొహం ఎలా కనిపిస్తుంది? అవెల్లా కదిలిపోతుంటే నీళ్ళల్లో. అదే కనుక దింపి కింద పెట్టండి, ఆ మరుగు ఎప్పుడైతే ఆగిపోయిందో ప్లెయిన్ వాటర్ కింద మారుతాయి. అప్పుడు వెళ్ళి మీ మొహం చూసుకోవాలని ట్రై చేస్తే తప్పకుండా ఏం కనిపిస్తుంది? మన మొహం అందులో కనిపిస్తుంది. అంటే అర్థం ఏమిటి అంటే గుండెల నిండా బోళ్ళన్ని భావోద్రేగాలు, మనకు అక్కర్లేని ఆలోచనలు, మన ఆలోచనతో మనమే కొట్టేసుకోవడం. ఇన్ని సంసారాలు లోపల ఉన్నప్పుడు నిజాన్ని ఎక్కడ చూడగలుగుతాం? నిజాన్ని చూడాలంటే మనం కూడా ఎవరిలా మారాలి? నిజంగా ప్లెయిన్ వాటర్లా మారాలి, ప్యూర్గా మారాలి. ఆ సత్యం ఎలా వస్తుంది అంటే నిజంగా లలిత కోటి సార్లు చదవక్కర్లే, ఒక్కసారి చదివినా చాలు సరెండర్ అయ్యి. కాబట్టి లలితా సహస్రం వీళ్ళు చదవచ్చు వాళ్ళు చదవకూడదు అని అస్సలు లేదు, ఎవరైనా చదవచ్చు. ఎప్పుడు అంటే పూర్తిగా మనం సరెండర్ అయినప్పుడు. అప్పటి వరకు ఆ లలిత అంటే అర్థం ఏమిటో అర్థం అవదు. అప్పటి వరకు ఏమనుకుంటూ ఉంటామంటే లలితా సహస్రం ఇన్నిసార్లు చదివాను అన్నిసార్లు చదివి గొప్పలు చేసుకోవడమే. అది చదవడం వల్ల ఉపయోగం లేదు, మళ్ళీ మనం మారితే. అందుకని దేన్ని ఫాలో అవడం వల్ల ఉపయోగం లేదు, దాన్ని మళ్ళా మార్చుకుంటే ఉపయోగం ఉంది. అంటే ఆ లలితలా మారాలి అంటే అందులో ఉన్న ఒక్కొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకునే స్థితికి వెళ్ళాలి. అది వెళ్ళాలి కాబట్టే ఈ మూడు కూటాలని మార్చుకోవాలి. అంటే వాగ్భవ కూటం, కామరాజ కూటం, శక్తి కూటం, లేదా స్థూల సూక్ష్మ కారణ శరీరాల్ని, వీటిని మార్చుకోవాలి అంటే ఆ లలితలో ఉన్న ఒక్కొక్క నామాన్ని మన లోపల నింపుకోవడం ద్వారా మాత్రమే సాధ్యము. అది ఎప్పుడు వస్తుంది అంటే పూర్తిగా శరణాగతితో చేస్తే మాత్రమే వస్తుంది. ఆ శరణాగతిని అందరికీ ఆ పరమేశ్వరి ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.